హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని అమరేంద్ర రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడానికి వెళ్తాడు. అప్పుడు రణ్వీర్ అంటాడు, నువ్వు అప్పుడు కలకత్తాకు వచ్చి ఆశ్రమంలో ఒక పాపనికి దత్తత తీసుకున్నావు, ఆ పాప నా కూతురు దుర్గే అని నాకు తెలుసు అని అంటాడు. అప్పుడు అమరేంద్ర అంటాడు, నీకు తెలిసిన విషయం నాకు తెలుసు, కానీ నీ కూతురు ఎక్కడ ఉందో నాకు తెలీదు. నేను తీసుకున్నప్పుడు ఆ పాపని ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ పాప చాలా ఏడుస్తూ ఉండేది. అప్పుడు అప్పటికే మాకు పిల్లలు ఎక్కువగా ఉండడం వల్ల ఆరు చూసుకోలేక మేము ఆ పాపని కొడైకెనాల్లో ఒక అనాథాశ్రమంలో వేసేసాము అని చెప్పి అంటాడు. అప్పుడు రణ్వీర్ అమరేంద్ర చెప్పిన మాటలు నమ్ముతాడు. లాయర్కి చెప్పి ఫోన్ చేసి కనుక్కోమని చెప్తాడు. ఆ లాయర్ కూడా ఫోన్ చేసి కనుక్కునేసరికి అది నిజమే అని తెలుస్తుంది. ఇదంతా పక్క నుంచి చూస్తున్న మనోహరి, అరుంధతి, ఆత్మ, గుప్తా గారు కలిపి షాక్ గురవుతారు. ఏంటి అనుకుని అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమరేంద్ర చాలా కవర్ చేశాడని చెప్పి, అంజలి గురించి నిజం బయటకు రాకుండా చేశాడు అని చెప్పి. గుప్తా అంటాడు, ఏంటి మీ ఆయన ఆ పాపని ఎలా ఎంతవరకు అయినా వెళ్ళి కాపాడతాడు అని చెప్పి అక్కడి నుంచి అమరేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. చివరిగా రణ్వీర్తో అంటాడు, నీకు నీ కూతుర్ని వెతుక్కోవడానికి ఏ హెల్ప్ కావాలని నేను చేస్తాను అని చెప్పి. అప్పుడు మనోహరి వచ్చి రణ్వీర్తో అంటుంది, నువ్వు అమరేంద్ర చెప్పిన మాటలు నమ్ముతున్నావా? తను చెప్పేదంతా నిజమని నాకు అనిపించట్లేదు. నువ్వు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మన అంజుకి నీకు ఇచ్చిన టెస్ట్ అది పాజిటివ్ అని వచ్చింది కాబట్టి నువ్వు చెప్పలేదు, నేను చెప్పలేదు, అయినా పాజిటివ్ ఎలా వచ్చిందో కనుక్కో అని చెప్పి చెప్తాడు మనోహరి. అప్పుడు రణ్వీర్ హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్ని వెళ్ళి అడుగుతాడు, మీరు మాకు చేసిన టెస్ట్ అది కరెక్టేనా, అది పాజిటివ్ వచ్చిందని చెప్పి. అవును అది కరెక్టే, పాజిటివ్ అని తెలుస్తుంది. ఈ విషయాన్ని డాక్టర్ అంతా అమరేంద్రకి కాల్ చేసి చెప్తాడు.